ప్రస్తుతం ఏపీలో ట్రెండింగ్ టాపిక్ అంటే మంగళగిరి mla alla ramakrishna reddy రాజీనామా. ఆయన తన ఎమ్మెల్యే పదవికి మాత్రమే కాదు, వైసీపీ పార్టీ కూడా రాజీనామా చేశారు. దీంతో ఏపీ రాజకీయాలు ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నాయి. తన పర్సనల్ రీజన్స్ వల్లనే తాను పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశానని, త్వరలోనే రాజీనామా చేయడానికి గల కారణాలు వెల్లడిస్తానని ఆళ్ల స్పష్టం చేసిన విషయం తెలిసిందే. ఏపీ సీఎం ys jagan కూడా ఆళ్ల రాజీనామాపై పెద్దగా స్పందించలేదు. దానికి కారణం వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్లు మార్చే పనిలో పడ్డారు జగన్. కనీసం 80 నుంచి 90 వరకు టికెట్లు మార్చాలని, సిట్టింగ్లకు టికెట్లు ఇవ్వకూడదని జగన్ డిసైడ్ చేశారు. అందులో మంగళగిరి కూడా ఒకటి. కానీ ఇలా సిట్టింగ్లకు టికెట్లు ఇవ్వకపోవడం పార్టీలో పెద్ద తలనొప్పిగా మారింది. కొందరు నేతలు అధిష్టానానికి ఎదురు తిరుగుతున్నారు. మరికొందరు ఆళ్ల పార్టీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నారు. మంగళగిరి నియోజకవర్గానికి పార్టీ ఇన్ఛార్జిగా గంజి చిరంజీవిని నియమించాలని అనుకోవడమే అసలు ఆళ్ల రాజీనామా కారణం అని తెలుస్తోంది. నిజానికి నారా లోకేష్ ని ఓడించి ఆళ్ల ఎమ్మెల్యే అయినా తనకు మంత్రి పదవి ఇవ్వలేదు. మరోవైపు ఆళ్లకు జగన్ కు మంచి సాన్నిహిత్యం ఉంది. కానీ వైసీపీ అధిష్టానాన్ని విమర్శించే స్థాయి ఆళ్లకు లేదని అంటున్నారు. అయినా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఎప్పుడూ కూడా పార్టీ నేతలు కలుపుకుని ముందుకు వెళ్లలేదని, అలాగే మంగళగిరి బీసీ సామాజిక వర్గానికి చెందిన నియోజకవర్గం, అక్కడ బీసీల ప్రాతినిధ్యం ఎక్కువ. అందుకే వచ్చే ఎన్నికల్లో మంగళగిరిలో వైసీపీ గెలవాలంటే బీసీ సామాజిక వర్గ నేతలకే టికెట్ కేటాయించాలని వైసీపీ నేతలు అంటున్నారు. అందుకే ఆళ్లను జగన్ పక్కన పెట్టాలని యోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఆ విషయం తెలిసే ఆళ్ల పార్టీ నుంచి తప్పుకున్నట్లు తెలుస్తోంది. అప్పట్లో మంగళగిరి నుంచి ఆళ్లకు టికెట్ ఇవ్వద్దని, బీసీకే టికెట్ ఇవ్వాలని, నాన్ బీసీలకు టికెట్ ఇవ్వద్దని అన్నా కూడా తనతో ఉన్న సాన్నిధ్యం కారణంగా ఆళ్లకు టికెట్ ఇచ్చారు జగన్. కానీ ఆయన గెలిచిన తర్వాత స్థానిక నాయకులతో గొడవలు పెట్టుకోవడం, స్థానిక నాయకుల్ని కలుపుకుని పోకపోవడం అనేది ఆళ్లకు మైనస్ అయింది. అదే ఇప్పుడు జగన్ ను ఆళ్లకు దూరం చేసింది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.